ముఖ్యంగా ఈ వైసీపీ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు అజెండా మా అన్న చెప్పుకునే పెద్ద మనిషే నిన్న వైసీపీలో చేరినాడు. కానీ ఒక కౌన్సిలర్ మా అభ్యర్థి మీద నమ్మకంతో పార్టీలో చేరి అర్ధరాత్రి కాడ ఆ పాపని 2-3 జీబుల్లో వచ్చి బెదిరించి, కర్ణాటక మద్యం ప్యాకెట్లు వాళ్ళ ఇంట్లో పెడతామని బెదిరించి, మహిళను కూడా చూడుకోకుండా అనంతపురం తీసుకుపోయి బలవంతంగా మళ్ళీ కండువా మార్చి భయభ్రాంతులకు గురి చేసి, ఇలాంటి కార్యక్రమాలన్నీ వైసీపీ ప్రభుత్వానికి అలవాటు కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేస్తారు. మీరు చేరే కౌన్సిలర్లు కూడా ఎలాంటి మీకు భయం అవసరం లేదు, మీ అందరికీ మేము అండగా ఉంటాం. వాళ్ళు కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. మేము ఏమీలే, మా నాయకులు అక్కడ ఇక్కడ కూడా ఎలక్షన్ మూమెంట్లో పార్టీలు మారేది అలవాటు, వ్యక్తుల మీద పార్టీ మీద నమ్మకం ఉద్దేశంతో మారుతూ ఉంటారు. ఇక్కడ మన అభ్యర్థి అల్లిమైన సురేంద్ర మీద ఎక్కువ నమ్మకంతో చాలామంది పార్టీలకు వలసలు వస్తున్నాయి. దాన్ని మీరు ఆపగలరా? మీ శాతం అవుతుందా? నేను బోరంపల్లిలోనే దాదాపు 300 మంది పార్టీలో చేరినారు. దాదాపు 40 ఏళ్ళ చరిత్ర లేదు బోరంపల్లి గ్రామంలో. ఇలాంటివన్నీ సందర్భాలు చాలా ఉన్నాయి నియోజకవర్గంలో. కాబట్టి వైసీపీ వాళ్ళు ఇంకా బుద్ధి తెచ్చుకొని మంచి సాంప్రదాయంలో ఎలక్షన్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్ద ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.